మా ఇంట్లో పని మనిషి ఫోన్ చేసి, కూరగాయలు అయిపోయినాయి ఇంట్లో, నువ్వు వెళ్ళి జమియాకి వెళ్ళి కూరగాయలు తీసుకురాపో అని చెప్పేసి కొన్నిటి పేర్లు అయితే చెప్పింది మామ. ఇప్పుడైతే నేను బయలుదేరి జమియాకి అయితే వెళ్తున్నా. అదిగో నా ముందర కనిపిస్తుంది చూసారా, దాన్నే జమియా అంటారు. దాని పేరు వచ్చేసి గ్రాండ్ హైపర్ మార్కెట్. హాయ్ మామ, నేను మీ Rayachoty Siva. Welcome back to the another video. మామ, జమియా అంటూ ఏది కాదు మామ, మన ఇండియాలో సేమ్ సేమ్ అదా సూపర్ మార్కెట్ లాంటిది అనమాట మామ. సూపర్ మార్కెట్ అంటే ఈ జమియాలో ప్రతి ఒక్కటి తక్కువ రేట్ అయితే పడతాయి మామ. మా ఇంటికి దగ్గరగానైతే ఉంది. ఇప్పుడైతే నేను బయలుదేరి జమియాకి అయితే వచ్చేసాను మామ. ఈ జమియాలో రకరకాలైనటువంటి కూరగాయలు, రకరకాలైనటువంటి ఫ్రూట్స్, రకరకాలైనటువంటి బియ్యము, రకరకాలైనటువంటి పాలు, రకరకాలైనటువంటి చెప్పులు, రకరకాలైనటువంటి బట్టలు, ఇలా ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కటి దొరుకుతాయి మామ. ఈ జమియాలో దొరకందంటూ ఏది ఉండదు మామ. దీని అమ్మ జీవితం, లాస్ట్కు బంగారు కూడా దొరుకుతుంది మామ. అంత పెద్ద జమియా మామ. ఈ జమియా వచ్చేసి కేరళ వాళ్ళు అయితే పెట్టారు, కేరళ వాళ్ళది. ఈ జమియాలో పనిచేసే ప్రతి ఒక్క మనిషి వచ్చేసి అంతా కేరళ వాళ్ళే. చూసారా మామ, రకరకాలైనటువంటి కూరగాయలు చాలా రకాలైనటువంటి ఉంటాయి మామ. ఇప్పుడైతే మా పని మనిషి చెప్పిన కాడికైతే నేనైతే ఆ సామాన్లు తీసుకొని బయలుదేరి వెళ్తున్నాను. నేనైతే ఇంటికాడ పని ఎక్కువైనప్పుడు ఈ జమియాలకు వచ్చి కొన్ని కొన్ని దొంగ నాటకాలు అయితే చేస్తాం మామ. ఎందుకంటే సర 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 తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినా అంటే మళ్ళీ ఏదో ఒక పని అయితే చెప్తారు. ఈ జమియాలో ఏసీ ఉంటుంది, ఫుల్గా ఉంటుంది ఏసీ, చాలా బాగుంటుంది మామ. ఈ కువైట్లో ఎండ అబ్బా 53 డిగ్రీలు కాస్త. ఈ కువైట్లో ఎండ సావు కొడుతుంది మామ. మామ, అదిగో కనిపిస్తుంది చూసారా, అదే నేను కువైట్లో తోలేటటువంటి బండి. ఓకే మామ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయ మామ. బాయ్.